Jr.ntr బాలయ్య చేసిన పనికి నిప్పులు చెరిగిన లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ప్రణతి ఇలా మాట్లాడుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు? Jr.ntr బాలయ్య అసలు ఏం పని చేశారనే విషయానికి వస్తే అందరూ హవాక్కవ్వాల్సిందే. ఇద్దరు కలిశారంటే రచ్చరంబోలా ఉంటుందని చెప్పొచ్చు. అయితే పైకి అంతగా కనిపించరు, కానీ ఇంట్లో ఏదో వివాదం జరిగిందనే వార్తలు జోరుగానే వినిపించాయి. కానీ అదొకప్పుడు. కానీ ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో Jr.ntr బాలయ్య గారే చాలా రాణిస్తూ ఉన్నారు. హీరోయిజంగానైనా రాజకీయ పరంగానైనా సరే వీరిద్దరికి చాలా చాలా క్రేజ్ ఉందని చెప్పొచ్చు. తదనంతరం కళ్యాణ్ రామ్ కూడా మరి వీరితో పాటు చేరొచ్చు. వీరందరూ కలిసి ఉన్నారంటే ఇక రచ్చ రంబోలే అని చెప్పాలి. అయితే Jr.ntr బాలయ్య ఇద్దరు కలిసి కూడా మరి ఎక్కడైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇద్దరు కలిసి తిరుగుతారట. ఏ మాట మాట్లాడినా ఇద్దరు ఒకే మాటలా మాట్లాడతారు. బాబాయ్ మాటకి ఏమాత్రం కూడా మరి తాను ఎదురు చెప్పకుండా బాలయ్య గారి మాటను బాలయ్య గారిని చాలా రెస్పెక్టివ్గా చూస్తారట Jr.ntr. దీనిపై లక్ష్మీ ప్రణతి మాట్లాడుకొస్తే నిజంగా అంకుల్కి అలా రెస్పెక్ట్ ఇవ్వడం నాకైతే, బాలయ్య గారికి అలా రెస్పెక్ట్ ఇవ్వడం నాకైతే చాలా చాలా ఇష్టం. Jr.ntr లో ఆ ఒక్క లక్షణం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. కానీ ఇది బయట మాత్రమే అలా ఉంటారు. ఇంట్లోకి వెళ్తే మాత్రం ఇద్దరు కూడా చిన్న పిల్లల్లాగా కొట్టుకోవడాలు, మాట్లాడుకోవడం లాంటివి ఉంటాయి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.